ਹਾਇਓ ਦਾਪੁਰ ਕੱਚ ਪਤੜਾ ਨੂੰ ਨਾਨਾ ਮਮ ਦਸ ਰਥ ਰਾਜ ਨੂੰ ਰਾ ਹਾਇਓ ਦਾਪੁਰ ਕੱਚ ਪਤੜਾ ਨੂੰ ਨਾਨਾ ਮਮ ਦਸ ਰਥ ਰਾਜ ਨੂੰ ਰਾ ਹਾਇਓ ਦਾਪੁਰ ਕੱਚ ਪਤੜਾ ਨੂੰ ਨਾਨਾ ਮਮ ਦਸ ਰਥ ਰਾਜ ਨੂੰ ਰਾ ਹਾਇਓ ਦਾਪੁਰ ਕੱਚ ਪਤੜਾ ਨੂੰ ਨਾਨਾ ਮਮ ਦਸ ਰਥ ਰਾਜ ਨੂੰ ਰਾ ਹਾ ਕਮਸੇ ਲਿਆ ਕਈ ਕਸਮਿਤਾ ਮੋ భక్తుడను నా నామం దశరథ రాజునురా నా నామం దశరథ రాజునురా ఆ మహారాజ్ నీకు ఇదే పదివేల వందనములు కదా ఓ సేవక ఆహా మీ యొక్క నామధేయం ఏమిటో విన్నవించరా తండ్రి నేను ఈ అయోధ్య నగరం పరిపాలించే దశరథ మహారాజులందరూ నా నామం అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలన చేసే దశరథ మహారాజు మీరేనా నస్తాను మీకు ఇదే పదివేల వందనములు కదా ఆహా నీకు పెండ్లి అయిందానే ఆ నాకు పెండ్లి అయింది నీకు పెండ్లి అయిందా అని అయింది ఎవలన్న నాకు ముగ్గురు భార్యలు ఏం జ వై ఆర్యలు నాకు వైయ్యా నాకు గుండెల బయట ఎత్తేసి రడీ ఒక్కటే చాయారు నీకు ముగ్గురు ముగ్గురు భార్యలు ముగ్గురు ముగ్గురు అమ్మ తోడు ముగ్గురు ఇట్లా ఏమన్నా లొల్లు అయితే నా ఏమన్నా పంచాయతీలు పడవాలి ఇట్లా అదే మాది రాజవంశం కాబట్టి లొల్లు పంచాయలు కాదు మాకు నాకు ఒక్క పేర్ల ఉంటే దాంతో ఎప్పటికీ వెళ్ళారు మాకు అట్లా కాదు మా నా ఒక్క పేర్లతో ఎటన్నా పోయి అత్తే చాలు ఆ ఒక్కదాంతో బౌలు వెళ్ళి అయితే అది నువ్వు ముగ్గురితో ఎట్లే ఇస్తానే వాళ్ళు కూడా అంతులు పెట్టుకున్నారు అంతులు పెట్టుకున్నారు నిన్ను అయితే గారి ఇప్పుడు ఎటు పోతానవే నేను నా సభా మందిరంలోకి పోతున్నా పోదా నా కుమారులైన రామ లక్ష్మణుల ఆ భర్త శత్రాగలను నా మందిరం వద్ద తోలుక నేను తోలికత్త మీరు ఆశీనులు కండి తండ్రి ఒక్కసారి